అయితే పాపం ఈ అమ్మకు చూడండి ఎంత ఎక్కెక్కి ఏడుస్తున్నదో. మోహన్ రావు పటేల్ రాగానే కూడా ఆ బాధలు చెప్పుకుంటా ఆడోళ్ళు కూడా అందరూ ఏడుస్తున్నారు అన్నమాట. అయితే ఇంత ఏం జరిగిందంటే మన లోకేశ్వరం మండలంలో వాటోలి అనే గ్రామం ఉన్నది కదా, ఇగో అక్కడ అనుకోకుండా షార్ట్ సర్క్యూట్ తోటి ఇల్లు మొత్తం దగ్ధమైందట. ఇక దాంతో ఆడ చిన్న గిన్నె కూడా మిగలకుండా మొత్తం ఇల్లుకు ఇల్లు మొత్తం బుడదై అక్కడ ఏం చేతికి రాకుండా అయిపోయిందట. ఇక దానికోసం ఇక మీరు చూస్తున్నారు ఇక్కడ పెంకుల ఇల్లు ఎంతో అద్భుతంగా చల్లగా పురాతన కాలం నుంచి వాళ్ళ గుర్తుగా ఇగో కట్టుకున్నటువంటి ఇల్లు చేతుకు రాకుండా అయిపోయింది పాపం. ఇక్కడ చూస్తున్నారు మీరు వస్తువులు, ఒక్క వస్తువు కూడా ఇక్కడ చేతికి రాకుండా మొత్తం కాలి బుడిదైపోయింది. ఇక దానికోసం ఆ విషయం తెలుసుకున్నటువంటి మన మోహన్ రావు పటేల్ గారు వాటోలి గ్రామానికి వెళ్ళి అక్కడ ఎవరి ఇల్లు అయితే కాలిందో వాళ్ళకు పరామర్శించడానికి వెళ్ళిందన్నమాట. పరామర్శించడమే కాదు, ఇక మీరు చూస్తున్నారు కదా అక్కడ వెళ్ళి పాపము ఏమేమి జరిగింది ఎట్లా జరిగింది మొత్తం తెలుసుకొని బాధపడ్డాడు సార్. ఇక అంతేకాకుండా బొర్రోని ఏడుస్తున్నటువంటి కుటుంబీకులకు అక్కడ ఒక పెద్దన్నలాగా, ఒక తోడబుట్టు మామలాగా, అన్నలాగా, తమ్ముళ్ళలాగా వాళ్ళకు పరామర్శించి భరోసా ఇచ్చిందన్నమాట. రాబోయే కాలంలో ఖచ్చితంగా మీకు ఏదో ఒకటి మోహన్ రావు పటేల్ ట్రస్ట్ ద్వారా న్యాయం చేస్తానని కూడా వాళ్ళకు మాట ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా ఏదైతే ఇప్పుడు వాళ్ళకు స్థ ఈ క్షణంలో తినడానికి ఒక గింజ కూడా లేదని తెలుసుకొని వెంబడి అక్కడ అక్కడ వాళ్ళకు ఒక కుంటల్ బియ్యం కూడా వాళ్ళకు సన్న బియ్యము ఇవ్వడం జరిగిందన్నమాట. ఇంకా ఆ సన్న బియ్యమే కాకుండా ఒక నెల రోజులకు సరిపోయే విధంగా రేషన్ తెచ్చుకోండి అమ్మ అని వాళ్ళకి ఇగో కొన్ని డబ్బులు కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఆ కొన్ని డబ్బులతో నూనెలు కావచ్చు, పప్పులు కావచ్చు, అంతేకాకుండా ఇంకా కారము, ఉప్పు ఏమైనా అవసరం పడితే అమ్మ నెల రోజులకు సరిపోయేది తెచ్చుకుని వాళ్ళకు ఇవ్వడం జరిగిందన్నమాట. ఇక ఇలాంటి పరిస్థితి రావద్దు, మీకు వచ్చినందుకు బాధ బాధపడుతున్నామమ్మ అని కూడా అక్కడ చెప్పడం జరిగింది. మొత్తం గమనించినటువంటి మోహన్ రావు పటేల్ గారు ఆ పెద్ద మనిషికి అక్కడ భరోసా ఇస్తూ ఏ విధంగా జరిగిందో సంఘటన మొత్తం అక్కడ కళ్ళారా పరిశీలించడం జరిగిందన్నమాట. పరిశీలించిన తర్వాత అక్కడ ఏదైతే నష్టం జరిగిందో అది దాని వెంబడి ప్రభుత్వం పట్టించుకొని వాళ్ళకు న్యాయం చేయాలని కూడా డిమాండ్ చేయడం జరిగింది. అంతేకాకుండా స్థానికంగా ఉన్నటువంటి యువకులు, గ్రామస్తులు, పెద్దలు అందరూ వచ్చి అక్కడ మోహన్ రావు పటేల్ గారికి అక్కడ జరిగినటువంటి సంఘటనను తెలపడం జరిగిందన్నమాట. అక్కడ జరిగినటువంటి సంఘటన మీరు కూడా ప్రత్యక్షంగా ఇక్కడ చూడొచ్చు, చూడండి.
నేను ఈడ ఎక్కి
ఇంకా ఇబ్బంది అవుతుండే కదా, రాత్రిపూట జరిగితే ఏం చేయగలుగుతుండే?
సార్ అది
మొత్తం తీసేయాలి కదా, వన్ క్లాస్ మొత్తం.
షార్ట్ సర్క్యూట్తో ఇల్లు దగ్ధం కావడం, ఇంట్లో ఉన్న బంగారు, నగదు, అదేవిధంగా బట్టలు ఇవన్నీ కాలిపోవడం, మరి కుటుంబం
నువ్వు పట్టిండే.
కష్టాల్లో ఉన్నందున మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా మరి కుటుంబానికి తాత్కాలికంగా ఉండే విధంగా ఒక రేకుల షెడ్ నిర్మిస్తూ నిత్యావసర వస్తువుల కింద యాభై కేజీల బియ్యము, అదేవిధంగా కొంత ఆర్థిక సాయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా దీని పక్కనే రెండు కుటుంబాల ఇండ్లు ఏదైతే తాత్కాలికంగా దెబ్బతిన్న ఇండ్లకు వాళ్ళకు కూడా రేషన్ సరుకులు, మరి వాళ్ళ మరమ్మతులకు కొంత ఆర్థిక సాయం మోహన్ రావు ప్రజా ట్రస్ట్ ద్వారా చేయడం జరుగుతుంది. మీ కుటుంబ సభ్యులందరూ మనం ధైర్యం కోల్పోకుండా గట్టిగా ఉంటే మనం ఏ సమస్యకు కూడా ఎదుర్కోగలుగుతాం. సమస్యలు అనేటివి కొత్తవి కాదు. రాముడికి వనవాసం వచ్చింది, పాండవులకు వనవాసం వచ్చింది. తప్పకుండా కష్టాల్లో నేను మీ ఎంబడి ఉంటా, మీ కుటుంబాన్ని ఆదుకుంటానని హామీ ఇస్తున్నాను.